ఓం శ్రీ గురుభ్యో నమః. మనం గత ఎపిసోడ్లో నా అరుణాచల ప్రయాణం ఎలా జరిగిందని చెప్పాను కదా. సో ఈ యొక్క ఎపిసోడ్లో అరుణాచలంలో దక్షిణామూర్తి యొక్క అనుగ్రహం ఎలా కలిగిందో చెప్తాను. సో నేను సరిగ్గా ఆ రోజు ఆదివారం నేను అరుణాచలంలో అడుగుపెట్టాను. అరుణాచలంలో అడుగుపెట్టిన తర్వాత సో మనకి చాలామంది చెప్తారు, అరుణాచలంలో అనేక మంది సిద్ధపురుషులు ఉంటారు, వాళ్ళంతా కూడా రకరకాల రూపాల్లో అక్కడ సంచరిస్తూ ఉంటారు అని వింటాం. సో మన తెలుగునాట చాలామంది విన్నటువంటి విషయం, టోపీ అమ్మ అని చెప్పేసి ఒక ఆమె అక్కడ ఒక యోగిని స్త్రీ అక్కడ అంటే ఒక మతిస్థిమితం లేనటువంటి ఒక స్త్రీ రూపంలో తిరుగుతూ ఉంటారు. ఆమె రోజు కూడా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఆమె మనకు కనిపిస్తే ఎంత అదృష్టం అని కూడా చాలామంది చెప్తూ ఉంటారు కదా. నిజానికి నేను కూడా అరుణాచలం వెళ్ళే ముందు రకరకాల వీడియోస్ అవి చూస్తూ ఉన్నప్పుడు ఈమె కోసం కూడా నేను వినడం జరిగింది. ఓహో, అంత గొప్ప సిద్ధపురుషులు అక్కడ ఉన్నారా, తప్పకుండా ఆమె నాకు ఎదురు పడితే బాగున్నా, ఆమెకు నమస్కారం పెట్టుకోవాలి అని మనసులో అనుకున్నాను. సో అక్కడికి వెళ్ళడం జరిగింది. అరుణాచలంలో ఒక అంటే నేను మండల కాలం ఉండాలని కదా నిర్ణయించుకున్నాను. ఆ మండల కాలానికి తగ్గట్టుగా అక్కడ ఒక చిన్న ఇల్లు అద్దెకి తీసుకొని అక్కడ ఆ రోజు రాత్రి అక్కడికి చేరాను అనమాట. చేరి ఆదివారం నేను మొట్టమొదటి గిరి ప్రదక్షిణ చేయడానికి నిర్ణయించుకొని ఏవుకున నాలుగు గంటలకు లేచి నేను ఎక్కడైతే అద్దెకు ఇల్లు తీసుకున్నానో ఆ ఇంటి నుండి బయటికి వచ్చేందుకు గేట్ తీయగానే మీరు చెప్తే నమ్మరు, ఆ ఇంటి ముందు ఆ టోపీ అమ్మ అని మనం ఎవరినైతే పిలుస్తామో ఆమె నా యొక్క ఇంటి ముందు ఆమె కనిపించారన్నమాట. ఆ చీకటిగా ఉంది, ఎవ్వరూ లేరు ఆ వీధిలో. ఆమె నేను గేట్ తీయగానే నా ఎదురుగా ఆవిడ కనిపించగానే ఒక్కసారిగా నేను భయానికి లోనయ్యాను. ఎందుకంటే ఆ ముందు రోజే నేను ఆమె కోసం విన్నాను, ఆమె కనిపిస్తే చాలా గొప్పది అని చెప్పేసి. అటువంటి వ్యక్తి నా ఎదురుగా ఆ చీకట్లో అట్లా కనిపించేటప్పటికి నేను ఒక్కసారి భయపడ్డాను కూడా. సో భగవంతుడి సంకల్పం ఎలా ఉంటే అలా ఉంది అని చెప్పి ఆమెకు నమస్కారం చేసుకొని నేను మరలా గిరివలయంలోకి అడుగుపెట్టి నా ఒక గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాను. సో ఇట్లా ఆదివారం రోజున నా గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకొని సో దేవాలయాన్ని దర్శించుకొని మీకు రమణ మహర్షి ఆశ్రమం పక్కనే ఒక దక్షిణామూర్తి దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయం వద్దకు వచ్చి నా గిరి ప్రదక్షిణ ముగించాను. సో అక్కడ కూర్చొని ఆ దక్షిణామూర్తిని అడిగాను, స్వామి నాకు ఈ ఊర్లో ఎవరూ తెలియదు, సో నువ్వు ఇక్కడ ఉన్నావనేటువంటి ఒక పరిపూర్ణమైన నమ్మకంతో నేను ఈ ప్రదేశానికి వచ్చాను, నిన్నే గురువుగా భావించాను. నువ్వు అట్లా మౌనంగా కూర్చుంటే నాకు ఎవరు మంత్రోపదేశం ఇస్తారు, ఎవరు నాకు జ్ఞానబోధ చేస్తారు? మరి గురువు అంటే జ్ఞానాన్ని బోధించాలి కదా, నువ్వు అట్లా మౌనంగా కూర్చుంటే నేను వచ్చిన పరమార్థం ఏంటి? సో నాకు జ్ఞానబోధ చెయ్యు, నాకు మంత్రోపదేశాన్ని ఇవ్వు అని చెప్పేసి ఆయన వద్ద కూర్చొని మానసికంగా ఆయన్ని ప్రార్థించడం జరిగింది. మీరు చెప్తే నమ్మరు, ఆయన ప్రార్థించి ఈ యొక్క ఇటువైపు నుండి అటువైపుకి మనకి అరుణాచలంలో అందరూ కూడా ఎడం వైపుగా ప్రదక్షిణ చేస్తారు. మీకు ఈ దేవాలయం కుడివైపు ఉంటుందన్నమాట. ఈ కుడివైపు గుడిలో ఆయన అడిగి నేను ఎడం వైపుకి వెళ్ళేటప్పటికి అప్పుడు అసలు జనాలే లేని టైంలో, కోవిడ్ లాక్డౌన్ నడుస్తున్న సమయం కాబట్టి అప్పుడు ఒక నలుగురు తెలుగు వాళ్ళు అట్లా ఆ వైపు నుండి నడుచుకుంటూ వెళ్ళడం నాకు కనిపించారు. వాళ్ళు తెలుగులో మాట్లాడుకుంటూ వెళ్ళేటప్పటికి, అంటే ఇప్పుడంటే చాలామంది తెలుగు వాళ్ళు వెళ్తున్నారు, కోవిడ్ టైంలో ఎవరు లేని టైం అది. సో కనిపించగానే నీకు కొద్దిగా మనం మన ప్రాంతం కాని ప్రాంతంలో ఎవరైనా మన భాషలో కనిపిస్తే వాళ్ళని మనం విష్ చేస్తాం కదా. సో నేను వాళ్ళని అడిగాను, ఎవరు మీరు, ఎక్కడి నుండి వచ్చారని. అప్పుడు వాళ్ళు నాకు చెప్పారన్నమాట, ఇట్లా మేము ఇక్కడ సాగర్ సింధూరి అనేటువంటి ఒక ఆయన రమణ తత్వం మీద ప్రవచనాలు చెప్తూ ఉన్నారు, ఆ ప్రవచనాలు వినడానికి అని చెప్పి మేము తెలంగాణ నుండి వచ్చాము, ఆ క్లాసెస్కి వెళ్తున్నామా అని అన్నారు. అనగానే నాకు వెంటనే అనిపించింది, సో రమణతత్వం అంటున్నారు, ఆత్మజ్ఞానం అంటున్నారు, అటువంటి మంచి విషయాలు నాకు కూడా నేర్చుకోవాలని ఆసక్తి ఉంది, సో నేను కూడా మీతో రావచ్చా అని అడిగి వాళ్ళతో పాటుగానే ఆ క్లాస్కి వెళ్ళడం జరిగింది. వారందరూ కూడా ఒక నెల రోజుల ముందే రిజిస్టర్ చేసుకుని ఆ క్లాస్కి వచ్చారు. భగవంతుడి అనుగ్రహం. సో నేను వాళ్ళతో పాటుగానే వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోయి ఆయన అనుమతి తీసుకుని ఆ క్లాసు వినడానికి కూర్చున్నాను. సో మీరు అట్లా నేను ఆ క్లాస్లో కూర్చున్నాక ఆయన సాగర్ సింధూరి అని చెప్పేసి మీకు మంచి మన యొక్క యూట్యూబ్లో కూడా ఆయన చాలా రకాల మంచి విషయాలు చెప్తూ ఉంటారు. సో ఆయన అక్కడ రమణ తత్వం మీద, ఆత్మజ్ఞానం మీద, భగవద్గీతకు సంబంధించి అనేక విషయాలు ఆయన చెప్తూ ఉన్నారు. సో ఇట్లా జరిగింది. ఆ రోజు ఆదివారం క్లాస్ అంతా పూర్తయింది. ఆ రోజు సాయంత్రం క్లాస్ అయిపోయే ముందు ఆయన ఒక మాట అన్నారన్నమాట, మీలో ఎవరికైనా మంత్రోపదేశం కావాలా అని అడిగారన్నమాట. అనగానే వెంటనే నాకు కావాలి అని చెప్పి చేయెత్తాను. ఎందుకంటే నాకు తెలుసు, ఉదయమే నేను దక్షిణామూర్తిని అడిగాను, నాకు మంత్రోపదేశం ఇవ్వు స్వామి అని. సో నాకు జ్ఞానబోధ చేయండి స్వామి అని. సో ఆల్రెడీ అక్కడ ఆయన ఆ డే అంతా కూడా రమణతత్వం మీద, ఆత్మజ్ఞానం మీద ఆయన క్లాసెస్ చెప్పారు. సో వెంటనే ఆయన మంత్రోపదేశం అనేటప్పటికీ అది దక్షిణామూర్తి యొక్క పిలుపే అని నేను గ్రహించాను. సో నాకు కావాలి అని చెప్పి అడగడం జరిగింది. అలా చాలామంది కూడా వచ్చారు. సో ఆయన చెప్పారు, సో ఇట్లా మంత్రోపదేశానికి నియమాలు ఉంటాయి, మీరు అందరూ ఓకే అనుకుంటే రేపు సోమవారం మీ అందరికీ నేను మంత్రోపదేశం ఇస్తానని చెప్పడం జరిగింది. సో అలా ఆయన ఎప్పుడైతే మంత్రోపదేశం ఇస్తానన్నారో నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఉదయం నేను దక్షిణామూర్తి దగ్గర ఏ రెండు మాటలు అడిగానో ఆ రెండు మాటలకి వెంటనే ఫలితం అక్కడ కనిపించింది. జ్ఞానాన్ని బోధించండి అని అడిగాను, మంత్రోపదేశం ఇవ్వండి అని అడిగాను. వెంటనే ఆయన నాకు తెలియనటువంటి, నేను ఎప్పుడు చూడనటువంటి ఒక సడన్గా ఒక వ్యక్తి రూపంలో ఆయన వచ్చి వెంటనే జ్ఞానబోధ చేసి మీకు మంత్రోపదేశం ఇస్తానని చెప్పడంతో అదే దక్షిణామూర్తి యొక్క వాక్ అని భావించాను. సో అదేవిధంగా ఆ రోజు నెక్స్ట్ డే సోమవారం కూడా సేమ్ ఆత్మధ్యానం మీద, భగవద్గీత మీద వారు క్లాసెస్ నిర్వహించారు. ఆ రోజు సాయంత్రం ఆయన యొక్క ఆశ్రమానికి తీసుకువెళ్ళి శివాలయంలో ప్రదోష కాలంలో పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశించి ఒక జపమాలని, ఒక భగవద్గీతని చేతిలో పెట్టారు. ఇంతకంటే ఏం కావాలి ఒక సాధకుడికి? సో నేను వెంటనే ఆ పరమేశ్వరుడు నాకు ఇచ్చిన ప్రసాదం అని భావించాను. తర్వాత టూ డేస్ ఆ ఒక వర్క్షాప్ అయిపోయింది. నాతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళిపోయారు. సో నేను ఆ ఒక మంత్రాన్ని, ఆయన ఇచ్చినటువంటి భగవద్గీతని తీసుకొని నిరంతరం కూడా ఆ మంత్రాన్ని చాంట్ చేసుకుంటూ, ఆ భగవద్గీతని చదువుకుంటూ, ఆ రమణ మహర్షి ఆశ్రమంలో రెగ్యులర్గా Meditation చేసుకుంటూ, ఆ రమణ తత్వాన్ని కూడా తెలుసుకుంటూ ఈ విధంగా నా సాధన ముందుకు సాగింది. సో చూసారా, పరమేశ్వరుడు మన మనస్ఫూర్తిగా మనకి ఏం కావాలని మనం ప్రార్థిస్తే దానికి వెంటనే ఆయన పలుకుతాడు. నేను అరుణాచలంలో అడుగుపెట్టిన క్షణమే నేను అడిగింది, నాకు మంత్రోపదేశం కావాలి, గురువుగా నువ్వు నన్ను అనుగ్రహించాలి, నాకు జ్ఞానబోధ చెయ్యాలి అని నేను అడిగాను. వెంటనే కొన్ని గంటల వ్యవధి కూడా లేకుండానే వెంటనే ఒక గురువుని చూపించారు. ఆయన మంత్రోపదేశం ఇచ్చారు. భగవంతు యొక్క తత్వమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని ఆయన బోధించారు. సో ఇది అరుణాచలం యొక్క మహత్యం, ఆ దక్షిణామూర్తి యొక్క తత్వం. పిలిస్తే పలికే దైవం ఆ పరమేశ్వరుడు నా జీవితంలో ఆ విధంగా వచ్చి ఆ మౌనంగా ఉన్న దక్షిణామూర్తి ఇంకొకరి రూపంలో ఆయన వాక్కు పలికించి నాకు జ్ఞానాన్ని బోధించారు. సో ఈ విధంగా సో నా మొట్టమొదటి రోజున అరుణాచలంలో నాకు ఈ జ్ఞానాన్ని, మంత్రోపదేశాన్ని ఆయన ఇవ్వడం జరిగింది.